వైసీపీకి మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా చేశారు. వైసీపీ కోసం ఎంతో కృషి చేశానన్నారు కిలారి రోశయ్య. అధికారంలో ఉన్నప్పుడు కనీసం గౌరవం కూడా ఇవ్వలేదంటున్నారు. పార్టీలో అవమానాలు ఎదుర్కొన్నా అని ఆయన మనోవేదనకు గురయ్యారు. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం ప్రకటిస్తానంటున్నారు కిలారి రోశయ్య. ఒక బిగ్ Breaking News మనం చూస్తున్నాం. కిలారి రోశయ్య రాజీనామా సమర్పించారు. వైసీపీకి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు కిలారి రోశయ్య. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు కనీసం గౌరవం కూడా ఇవ్వలేదంటూ ఆయన ఈ లెటర్లో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. ఎన్నో అవమానాలు మౌనంగా భరించానంటూనే త్వరలోనే తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని ప్రకటించారు రోశయ్య.
సభ్యత్వానికి రాజీనామా చేయాలని నేనైతే నిర్ణయించుకున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని మిమ్మల్ని అందరం కూడా ఏదైతే మీ అందరం కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం ఏదైనా మంచి జరగాలని కోరుకోవాలి. మనం నాయకత్వం, మనం మనం చేసే కృషి మన తోటిగా పది మందిని కూడా ఉపయోగించుకోవాలి, మన పది మందిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ పార్టీలో అది లేదు. కృషి చేసేవాడు ఇవాళ ఒక ఎమ్మెల్యే ఏ విధంగా కష్టపడ్డాడో అధికారుల పార్టీకి ఒక గంటలో ఫోన్ కాల్ చేసి ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడో చెప్పేస్తారు. రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఉంటుంది, ప్రభుత్వ యంత్రాంగం ఎమ్మటే ఈ ఒక ఎమ్మెల్యే పనితీరుని చెప్పగలుగుతారు. కానీ అది కూడా ఈ పార్టీలో లేదు.